నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో కొంతకాలం క్రితం అఖండ అనే సినిమా రూపుదిద్దుకొని అద్భుతమైన విజయాన్ని అందుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమా విడుదలై బ్లాక్ బస్టర్ విజయం అందుకున్న వెంటనే ఈ యొక్క సినిమాకు కొనసాగింపుగా అఖండ 2 అనే సినిమాను కూడా రూపొందించబోతున్నట్లు మేకర్స్ ప్రకటించారు. ఇకపోతే కొన్ని రోజుల తర్వాత బోయపాటి శ్రీను ఇప్పటికే అఖండ 2 సినిమాకు సంబంధించి స్టోరీ మొత్తం పూర్తయిందని, ప్రస్తుతం బాలకృష్ణ రాజకీయ పనులతో ఫుల్ బిజీ ఉన్నారని, ఆయన ఆ పనులు ముగించుకొని ఫ్రీ కాగానే అఖండ 2 సినిమాను ప్రారంభిస్తానని ప్రకటించారు. చెప్పినట్లుగానే కొన్ని రోజుల క్రితమే బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో నాలుగవ మూవీ మరికొన్ని రోజుల్లో స్టార్ట్ కాబోతున్నట్లు అధికారిక ప్రకటన కూడా వెలువడింది. ఇకపోతే కొన్ని రోజుల క్రితమే బోయపాటి శ్రీను అఖండ 2కు సంబంధించిన కథ మొత్తం పూర్తి అయిందని చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక మళ్ళీ బోయపాటి శ్రీను యొక్క సినిమాకు సంబంధించి కథలో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటికే ఓకే అయిన స్టోరీలో మళ్ళీ మార్పులు చేర్పులు ఎందుకని అనుకుంటున్నారా? గతంలో అఖండ 2 సినిమా అఖండ సినిమా వచ్చే సమయంలో ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉంది. దాంతో పార్టీకి కొన్ని చురకలు పెట్టాలనే సన్నివేశాలను బోయపాటి చిత్రీకరించారు. ఇక ఈ కథ రాసేటప్పుడు కూడా వైసీపీ పార్టీని అధికారంలో ఉంది. దాంతో ఆయన మళ్ళీ వైసీపీ పార్టీకి సంబంధించి కొన్ని సన్నివేశాలు రాశాడట. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో రావడంతో అందుకు సంబంధించిన సన్నివేశాలను వేరే సీన్స్ రాస్తున్నట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి యొక్క మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ విడుదలయ్యాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.